నెక్స్ట్ హరీష్ శంకర్ గారు తన మిస్టర్ బచ్చన్ సినిమా దాని ఫలితాల నేపథ్యంలో ఆయన తన రెమ్యూనరేషన్లో సగాన్ని వెనక్కి ఇస్తున్నట్లుగా ఒక వార్త మనకు వస్తుంది.
అవును, తను ఇచ్చేశాడు. అలాగే రవితేజ కూడా వెనక్కి ఇచ్చేశాడు, తన రెమ్యూనరేషన్లో కొంత భాగం వెనక్కి ఇచ్చేశారు. అంటే వీళ్ళు సినిమా ఫెయిల్యూర్ని అంగీకరించారు.
హ్మ్.
మన ప్రయత్న లోపం ఉంది, దానివలన సినిమా ప్రజలకు కనెక్ట్ కాలేకపోయింది కాబట్టి మన లోపం మనం గుర్తించాలి అనేది.
హ్మ్. హ్మ్.
అంటే దీనివలన ఫర్దర్గా వాళ్ళు చేసే ప్రాజెక్టుల మీద ఈ ప్రభావం ఉంటుంది.
హ్మ్.
అంటే చాలా కాలం క్రితం ఎన్టీఆర్లో ఉండేది ఇది. అంటే ఆయన రెమ్యూనరేషన్లు వెనక్కి ఇవ్వటం అనేది కాదు, కానీ ఒక ఫెయిల్యూర్ రాగానే డైరెక్టర్తోనూ ప్రొడ్యూసర్తోనూ కూర్చుని
హ్మ్.
ఇది ఎందుకు ఫెయిల్ అయిందో మనకు లోపం అర్థమైంది కాబట్టి ఫర్దర్గా ఇలాంటి లోపం జరగకుండా నెక్స్ట్ ప్రాజెక్ట్కి వెళ్దాం, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎవరు కూడా డిస్కరేజ్ అవ్వద్దు అని చెప్పేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అటువంటి ఒక వాతావరణం తీసుకొచ్చినట్టుగా అనిపించింది నాకు వీళ్ళిద్దరూ రెమ్యూనరేషన్లు వెనక్కి ఇవ్వటం అనేది.
హ్మ్.
గతంలో ఇలా రెమ్యూనరేషన్లు వెనక్కి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. బాబా టైంలో రజనీకాంత్ గారు బయ్యర్స్ డబ్బులు వెనక్కి ఇచ్చాడు.
హ్మ్.
అలాగే జానీ టైంలో అల్లు అరవింద్ గారు ఇలా వెనక్కి పేమెంట్ ఇచ్చేశాడు.
హ్మ్.
ఇలా డబ్బులు వెనక్కి ఇవ్వటం అనే కల్చర్ ఉంది తెలుగు ఇండస్ట్రీలో గతంలో ఉంది.
హ్మ్.
దాని కొనసాగింపుగానే వీళ్ళు కూడా రెమ్యూనరేషన్లు వాపసు ఇవ్వటం మంచి సాంప్రదాయం, మంచి సాంప్రదాయం.
హ్మ్. హ్మ్.
దీని ద్వారా ఏంటంటే వీళ్ళు తప్పు తెలుసుకున్నారు అనే విషయం జనాలకు అర్థమైంది.
హ్మ్.
సో ఫర్దర్గా చేసే సినిమాలు కొంచెం జాగ్రత్తగా డిజైన్డ్గా చేస్తారు, ఆడియన్స్ని ఇబ్బంది పెట్టకుండా. రవితేజ మీద జనరల్గా ఒక ఇది ఉంది, ఇంప్రెషన్ ఉంది, తను అద్భుతంగా ఎంటర్టైన్ చేస్తాడు, ఎంటర్టైనింగ్ హీరోయిజం అనేది బాగా పండిస్తాడు అని. అలాగే హరీష్ శంకర్ మీద ఒక అంచనా ఉంది ఆడియన్స్కి.
అవును.
ఈ అంచనాతో థియేటర్లోకి వెళ్ళినటువంటి ప్రేక్షకులు హర్ట్ అయ్యారు ఆ సినిమా చూసి.
హ్మ్.
అంటే రవితేజ లేడు అందులో, రవితేజ ప్లేస్లోకి హరీష్ శంకర్ వచ్చేసాడు.
ఓకే.
అంటే తన ఇష్టాలు అవన్నీ కూడా హీరో క్యారెక్టర్లో నింపాడు ఆయన.
హ్మ్.
నింపటం ఆ మిస్టర్ బచ్చన్ అనటంలోనే ఆ ప్రాబ్లం మొదలైంది. అంటే ఆయన సెలెక్ట్ చేసుకుంది అమితాబ్ బచ్చన్ని, దాంతో కొంత హిందీ వాతావరణం నడిచింది సినిమాలో. బాలీవుడ్, ఓల్డ్ బాలీవుడ్ క్లాసిక్స్ మీద సినిమాని నడిపాడు.
హ్మ్. హ్మ్.
అది తెలుగు ఏరియాల్లో అన్ని చోట్ల కనెక్ట్ కాలేదు, కొన్ని చోట్ల కనెక్ట్ అయింది ప్రాపర్గానే.
హ్మ్. హ్మ్.
పర్టికులర్గా హైదరాబాద్ లాంటి చోట్ల కనెక్ట్ అయింది అది.
హ్మ్.
అంటే అర్బన్ ఆడియన్స్ వేరు, రూరల్ ఆడియన్స్ వేరు, వీళ్ళ తాలూకా అభిరుచులు వేరు.
హ్మ్. అవును.
అలా చాలా చోట్ల మిస్ మ్యాచ్ అయింది ఆ సినిమా.
హ్మ్.
అందుకని ఇలాంటివి చేయకుండా నేటివ్ ఆడియన్ ఏం కోరుకుంటున్నాడో అది చేయటం కోసం ప్రయత్నం చేయాలి ఏ డైరెక్టర్ అయినా.
హ్మ్.
పర్టికులర్గా కమర్షియల్ సినిమా డైరెక్టర్లు చేయాల్సిన పని అది.
అది జరగలేదు ఆ సినిమాలో, అందువలన ఫెయిల్ అయింది సినిమా.
హ్మ్.
ఆ ఫెయిల్యూర్ని ముందు యాక్సెప్ట్ చేసినవాడు ప్రొడ్యూసర్ విశ్వ. మా సినిమా ఫెయిల్ అయింది అనేది ఆయన ముందు మీడియాకి చెప్పేశాడు. ఫెయిల్ అవటం మాత్రమే కాదు, చాలా దారుణమైన డిజాస్టర్ అది. ఆ డిజాస్టర్ నుంచి ప్రొడ్యూసర్ని బయటపడేయటం కోసం తమ వంతు కృషి వాళ్ళు చేశారు. ఇప్పుడు ఇంకా అంటే ఆయన దాదాపు 4 కోట్లు ఆ సంస్థ నుంచి రావాల్సి ఉంది రవితేజకి, దాన్ని వదిలేసుకున్నాడు ఆయన, 4 కోట్లు వదిలేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అలా టోటల్గా 6 కోట్లు వెనక్కి ఇచ్చినట్టు, ఈయన 2 కోట్లు వెనక్కి ఇచ్చాడు.
హ్మ్.
ఇలా 6 కోట్ల రూపాయలు వీళ్ళు వెనక్కి ఇచ్చేసి ఆ ప్రాజెక్టుని కొంత అంటే తమ నుంచి జరిగిన నష్టాన్ని భర్తీ చేసే ప్రయత్నం చేశారు. ఇది మంచి సాంప్రదాయమే.
కాస్త ప్రొడ్యూసర్‌కి ఊరట.
ఊరట.
<chuckles> ఇకపోతే మనం వింటున్నాగా కాస్టింగ్ కౌచ్ నుంచి చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఒక నిర్ణయం అనేది కనిపిస్తుంది. లైంగిక వేధింపులకి గురి చేస్తే 5 ఏళ్లు నిషేధం. ఇది ఎలా వర్కౌట్ అవుతుంది? ఇది ఒక మంచి పరిణామంగా భావించొచ్చా?
అంటే ఇది కోలీవుడ్లో జరిగినటువంటి పరిణామం అండి.
హ్మ్.
వాళ్ళు అక్కడ నడిగర్ సంఘం అని ఉంది.
అవును.
ఆ నడిగర్ సంఘానికి అనుబంధంగా నటీమణులతో ఒక సంఘం ఉంది, ఫిమేల్ ఆర్టిస్టులతో.
హ్మ్.
వాళ్ళు ఒక కమిటీ వేసి దీని మీద డిస్కస్ చేసి, సుహాసిని అలాగే కోవై సరళ, ఖుష్బు వీళ్ళందరూ ఉన్నారు దానిలో, రోహిణి, వీళ్ళందరూ కలిసి సమావేశం అయ్యి ఒక నిర్ణయం తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంటంటే ఇలాంటి లైంగిక వేధింపులకి గురైతే ఎవరైనా వాళ్ళు వచ్చి చెప్పుకోవటానికి కమిటీ ఉంటుంది అక్కడ.
హ్మ్.
ఈ కమిటీకి ఎవరైనా కంప్లైంట్ చేస్తే వాళ్ళు గోప్యంగా ఉంచుతారు వివరాలని. వాళ్ళు చెప్పింది అదే, మేము వివరాలని ఓపెన్ చేయము, అలాగే ఈ కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఈ కంప్లైంట్ గురించి ఎక్కడా మాట్లాడొద్దు అని.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే ఎవరైనా ఓపెన్గా చెబితే వాళ్ళకి అవకాశాలు పోతాయి, ఇవన్నీ జరుగుతున్నాయి.
పోతాయి. అవును.
అలాగే అట్నుంచి వాళ్ళు బుల్డోజ్ చేసేటువంటి ప్రమాదం ఉంది, ఇవన్నీ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకని అసలు అవన్నీ వద్దు, మీరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సైలెంట్గా ఉండండి, కమిటీ బాధ్యత తీసుకుని వాళ్ళని పిలిచి మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వాళ్ళు కమిటీ ముందుకు రాకపోతే ఎలా రప్పించాలో కమిటీ ఆలోచిస్తుంది, అప్పుడు ఓపెన్ అవుతుంది.
హ్మ్.
అందుకని కమిటీ మీద నమ్మకం ఉంచి మీరు కంప్లైంట్ ఇక్కడ ఇవ్వండి. కంప్లైంట్ ఇవ్వటానికి ఒక వ్యవస్థ ఉంది ఇక్కడ.
హ్మ్.
దీని మీద ఒకవేళ ప్రూవ్ అయితే గనక, అంటే దాని స్థాయిని బట్టి శిక్షలు కూడా ఉంటాయి అని చెప్పారు వాళ్ళు.
హ్మ్.
ఈ శిక్షలు ఏమిటి, వాళ్ళు ఇండస్ట్రీ నుంచి బాయ్కాట్ చేస్తారు.
హ్మ్.
ఈ బాయ్కాట్ అనేది 5 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు బాయ్కాట్ చేస్తాం మేము ప్రూవ్ అయితే నేరం.
హ్మ్.
ఆ తర్వాత దాని సాంద్రత అంటే నేరం ఏ లెవెల్లో ఉంది అనే దాన్ని బట్టి ఫర్దర్గా కోర్టుని అప్రోచ్ అవటం ఇవన్నీ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
తీసుకుని వీళ్ళ దగ్గర ఉన్నటువంటి విట్నెస్లు, వీళ్ళు ప్రోబ్ చేసినటువంటి వివరాలు ఇవన్నీ కూడా కోర్టుకు అప్పచెప్పి వాళ్ళకి తగిన శిక్షలు పడేలాగా ఈ కమిటీ వ్యవహరిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది వీళ్ళు మీడియాకి చెప్పింది అందరూ.
హ్మ్.
సో అలాంటి కమిటీ ఒకటి కావాలి ప్రతి చోట అనేది ఇప్పుడు అన్ని చోట్ల జరుగుతోంది.
హ్మ్. హ్మ్.
టాలీవుడ్లో కూడా అలా ఎవరైనా ఒక ఎల్డర్స్తో ఏదో ఒక బాడీ కావాలి అనేది ఇచ్చి, అయితే ఇది కోర్టు తరహా బాడీ అనేది ఒక ఆర్గ్యుమెంట్ ఉంది.
హ్మ్. హ్మ్.
కోర్టు తరహా బాడీ ఒకటి ఏర్పాటు చేసి అన్ని రంగాల్లోనూ ఇలా లైంగిక వేధింపులకి గురవుతున్నటువంటి ఆడపిల్లలు వచ్చి చెప్పుకోవడానికి, చెప్పుకున్న తర్వాత వాళ్ళు నేరుగా సమన్ చేసి అవతల వాళ్ళని పిలిపించేటువంటి అధికారం కావాలి.
హ్మ్. హ్మ్.
అలా అధికారం ఉన్నటువంటి ఒక కోర్టు లాంటి వ్యవస్థ కావాలి అనేది ఒక డిమాండ్ ఉంది.
హ్మ్.
అయితే అది సాకారం కాలేదు, కానీ ఇదైతే ఒక కమిటీ పెట్టారు అక్కడ.
హ్మ్.
కనీసం ఆ మేరకు కూడా ఎక్కడా లేదు.
ఆ!
అది గుడ్డిలో మెల్ల లాంటిది. అలాంటి వ్యవస్థ అయినా కనీసం టాలీవుడ్లో ఏర్పాటైతే బాగుంటుందని ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు.
చేస్తే.
ఈ వెలుగులో ఏ మేరకు సాకారం అవుతుంది టాలీవుడ్లో అనేది చూడాలి.
హ్మ్. స్కోప్ ఉందంటారా సహకారం ఇవ్వడానికి?
చెయ్యాలంటే గతంలో ఇక్కడ కూడా అలాంటి ఎలిగేషన్స్ వచ్చినాయి. ఇక్కడ కూడా ఒక కమిటీ వేశారు, రామ్మోహన్ రావు గారి నాయకత్వంలో కమిటీ వేశారు. ఆయన ఒక నివేదిక తయారు చేశాడు, కానీ ఆ నివేదిక ఓపెన్ కాలేదు, అది బయటకు రాలేదు. అలాగే ఆ నివేదిక సందర్భంగా వాళ్ళ ముందుకొచ్చి చెప్పిన వాళ్ళందరూ అదేదో కావాలని అపవాదుల్లాగా మాట్లాడారు. అంటే వేరే ఏరియాలో ఎక్కడో వాళ్ళు గాయపడి ఇలా లైంగికంగా వేధించారు అని చెప్పే కమిట్ చేయించే ప్రయత్నం చేశారు అనేది ఒక ఎలిగేషన్ ఉంది కొంతమంది మీద.
హ్మ్.
జనరల్గా ఇవి జరుగుతూ ఉంటాయి ప్రతి చోట.
హ్మ్.
అలా ఈ కమిటీ ముందుకు వచ్చి చెప్పిన వాళ్ళందరూ వ్యక్తిగత కక్షతో చెప్పారు అనేది.
హ్మ్.
శ్రీరెడ్డి మీద కూడా అదే ఆరోపణ ఉంది.
అవును.
రామనాయుడు గారి ఫ్యామిలీని టార్గెట్ చేసింది అమ్మాయి అనేది ఆ రోజుల్లో వచ్చినటువంటి ఎలిగేషన్ 2018లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కమిటీ వేసింది 2019లో, 19 ఏప్రిల్లో వేశారు. ముందు ఆ నివేదిక ఏదో ఏమైందో బయటకు చెప్పి ఆ తర్వాత అలాంటి ఒక కమిటీ, ఇప్పుడు ఎలాగూ చెన్నైలో ఒక కమిటీ ఏర్పడింది కాబట్టి నడిగర్ సంఘం అంటే ఇక్కడ మానే, ఇక్కడ మా నుంచి ఒక కమిటీ వేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ కమిటీ వేస్తారా లేదా, ఆ స్పిరిట్ తీసుకుంటారా లేదా అనేది చూడాలి.
హ్మ్.
ఇంకో 2-3 రోజుల్లో క్లారిటీ వస్తుంది ఇక్కడ కూడా.
ఓకే. అంటే ఇక్కడ చర్చలు అలాంటివేమైనా జరుగుతున్నాయంటారా టాలీవుడ్‌లో దీని మీద?
ఇప్పుడు చర్చలు జరుగుతాయి డెఫినెట్గా. అంటే అక్కడ ఓపెన్ అయింది కాబట్టి వాళ్ళు అలాగూ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, మేము సీరియస్గానే శిక్షలు వేయదలుచుకున్నాము అని.
హ్మ్. హ్మ్.
గతంలో ఇక్కడ కూడా మా నిబంధనలను అధిగమించిన ప్రకాష్ రాజు లాంటి వాళ్ళని కొద్ది రోజులు బాయ్కాట్ చేయటం లాంటివి చేశారు, బహిష్కరించటం లాంటివి.
హ్మ్.
అయితే తర్వాత అటువంటి చర్యలు ఏమీ జరగలేదు ఎవరి మీద. ఈ మధ్య కాలంలో హేమ గారి మీద చర్య తీసుకున్నారు.
హ్మ్.
మళ్ళీ ఆవిడ్ని, అంటే ఆవిడ మీద నిషేధం ఎత్తేశారు. ఇప్పుడు ఆవిడ మళ్ళీ సభ్యురాలుగా కొనసాగుతున్నారు. ఇలా అప్పుడప్పుడు మేము ఉన్నాం, మా ఉనికి ఉంది అనేది చెప్పుకోవడానికి కొంతమంది మీద చర్యలు తీసుకుంటున్నారు.
హ్మ్.
ఇది సీరియస్గా పట్టించుకోవాల్సిన విషయం.
యెస్.
పట్టించుకుని అలాంటి ఒక కమిటీ అయినా కనీసం వేయగలిగితే మేము అడ్రస్ చేసాము ఈ విషయాన్ని, మా దృష్టికి వచ్చిందని చెప్పుకోవడానికి ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ ప్రయత్నం జరగాలి.
హ్మ్. Right. Thank you so much sir.
Thank you.
Latest updates మీద చక్కటి రివ్యూ అందించారు. చూసారు కదండి ఈ వీక్లో వచ్చినటువంటి అనేక విషయాల మీద చర్చ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి.